స్తోత్రం. ప్రభు యేసుక్రీస్తు నామంలో క్రైస్తవ సమాజానికి, మరి అంతేకాకుండా మన ప్రియులు సమాజం అంతటిని కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉంటున్నాను. మరి మొన్నటి దినాన హైదరాబాద్ నుండి మరి విశాఖ వెళ్తున్న దైవజనులు మరి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు బుల్లెట్ మీద వెళ్తూ ఉండగా అర్ధరాత్రి ప్రాంతంలో మరి దుండగులు ఆయన అటాక్ చేసి చంపేశారా, లేకుంటే యాక్సిడెంట్ అయిందా మనకు తెలియదు. అక్కడ ఉన్న సీసీ ఫుటేజ్ల ద్వారా అది పోస్ట్ మార్టం కూడా జరిగింది. మరి ఈరోజు ఆయన సమాధి కూడా తిరుమలగిరిలో చేయబడింది. ఆయన గొప్ప వక్త, మహామేధావి, మహాజ్ఞానం కలిగిన గొప్ప వ్యక్తి. సాఫ్ట్వేర్ కంపెనీ నడిపిస్తూ ఆయన తన ఇద్దరు పిల్లలతో సహా పది మంది పిల్లల్ని దత్తత తీసుకొని చాలా అద్భుతంగా వారిని పెంచి పెద్ద చేసి మ్యారేజెస్ చేసి వారిని సెటిల్ చేశాడు. క్రైస్తవ సమాజానికి ఇది ఒక దుఃఖకారం కారణము. అంతేకాకుండా మహావేదన, బాధ, ఆయాసకరమైనది. గొప్ప నాయకుడిని, ఒక గొప్ప దైవజనున్ని మేము కోల్పోయాము. అందుని బట్టి మేమంతా కూడా చింతిస్తున్నాం. ఆయన నేషనల్ కాదు, ఇంటర్నేషనల్ గొప్ప వ్యక్తి. మరి ఎన్నో గ్రంథాలు చదివిన గొప్ప మేధావి. ఆయన మరణము క్రైస్తవ లోకములంతటి కూడా ప్రతి హృదయాన్ని కలిసివేసింది. అందును బట్టి మరి రాజకీయ నాయకులు కానీ, అంతేకాకుండా సమాజం కానీ, ప్రత్యేకంగా మేము ఇతరుల వలె పోట్లాడేవారం కాదు, లేకపోతే ఏదో అక్రమలకు పాల్పలు పాల్పంపులు పొంది పాల్పడే వాళ్ళం కాదు. మేమందరం కూడా మరి కలిసి జీవించి అన్నదమ్ముల్లాగా ఉండాలని ఎంతో ప్రయాసపడతాం. మన సమాజం కొరకు, మన దేశం కొరకు, ప్రజల కొరకు, క్షేమం కొరకు నిత్యము ప్రార్థించే వాళ్ళం. కాబట్టి మీరు నా యొక్క విన్నపాన్ని తీసుకొని వారి ఆత్మకు శాంతి చేకూరాలని, వారి కుటుంబానికి మరి నెమ్మది సమాధానము దేవుడు కలగజేయాలని కోరుకుంటూ, మరి రేపు సాయంత్రం మేము తీస్తున్న rally Marwadi Bazar Methodist central church నుండి మరి బస్ స్టాండ్ బస్ స్టాండ్ నుండి తిరిగి మేము పోలీస్ స్టేషన్ చౌరస్తాకు వచ్చి ఆ కొవ్వొత్తుల ర్యాలీ, శాంతి ర్యాలీ నిర్వహించి అక్కడ ప్రార్థన చేసి ముగిస్తాం. దీనిని బట్టి మరొకసారి మా ఇండిపెండెంట్ ఫెలోషిప్ చర్చెస్ తరఫున, మెథడిస్ట్ చర్చెస్ తరఫున ప్రత్యేకమైన ప్రగాఢమైన సానుభూతి ప్రవీణ్ పగడాల గారి కుటుంబానికి తెలియజేస్తూ ముగిస్తూ ఉంటున్నాను. Thank you so much. God bless everyone.
Like చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.